भारत समय भारती भारत सते माता भारत जय श्री माता हिते माता भारत माता भारत सदा भारत सदा जय माता भारत माता भारत सुरक्षा समिति भारत सुरक्षा समिति మరి రక్షణ సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడు రాజు గారు మా సభ్యుల మంత్రం కలిసి నేతాజీ కులాస్ కోస్ గారి యొక్క వద్ద కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది మరి వారికి స్వయంగా నివాళులు అర్పించడం జరిగింది ఆనాడు పంతొమ్మిది వందల నలభై మూడులో భారతదేశం మరి విశ్వాల మరి ప్రమంత హాలలో ఉండి అనేక నష్టాలకు బాధలకు గురి చేసి మన భారతీయులను ఎన్నో రకాల హింస దౌర్జన్యాన్ని గురిచేసి మరి భారతీయులను చెప్పరాని విధంగా వాళ్ళు అనేక నష్టాలకు గురి చేసిన ఆ సమయంలో భారతదేశానికి మరి స్వాతంత్రం తీసుకురావాలన్న ఒక మహా సంకల్పంలో అత్యంత తక్కువ మందిలో ఒకరైనటువంటి నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు మరి గాంధీ మహాత్ముడు హింస పద్ధతి వద్ద సాంకే కావాలని కోరిన కోరినప్పుడు శుభాస్ చంద్రబోస్ గారు ఆ పద్ధతి వల్ల మరి స్వాతంత్రం రావు రండిపోవాలనే కనెక్టర్ ఒక ఉద్దేశంతో నాకు రక్తాన్ని ఇవ్వండి నేను స్వాతంత్రం శక్తి చూపిస్తాను చెప్పినటువంటి మహనీయుడు ఆనాడు ఆజాద్ హిందూ బౌద్ధ అనే ఒక సంస్థలు సాధించి ప్రతి ఒక్క యువకుని సైనికులుగా పీఠించి మరి లక్షలాది మందితో సైన్యాన్ని ఏర్పాటు చేసి ఆ బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడరాలు మహానుభావుడు నేత సుభాష్ చంద్రబోస్ గారు మరి వారి యొక్క సేవలు ఈ దేశంలో ఉన్నటువంటి నేటి యువతరం కూడా అభివృద్ధి ఆయన ఆదర్శాన్ని సాధించి ఈ దేశ భవిష్యత్తు కోసం మరి దైవంగా పోరాడి మన యొక్క దేశాన్ని ప్రపంచంలోనే గర్వకారణంగా చేయాలని చెప్పినారు అదేవిధంగా భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక అత్యంత ప్రజలు ప్రతిరోజు వారు ఒక్క రూపాయి యొక్క రైతు యొక్క పేరిన ఫండ్ ఒక సంవత్సరంలో దాదాపు సుమారు నలభై ఆరు వేల కోట్ల రూపాయల ఫండ్లు వస్తుంది కాబట్టి ఒక రూపాయి నుంచి ఎంత అయినా ఇచ్చని చెప్పి చెప్పారు మంచి నిర్ణయం ఈ డబ్బుతో మన సైనికులు మనకు కావాల్సి మన సైన్యాన్ని బలోపేతం చేసి ప్రపంచంలోనే స్థాయికి తీసుకట్టే విధంగా ఆ నిర్ణయం పట్ల भारत रंधी हज़म